ఏ మంది మార్గంలో స్వార దొరకొచ్చి ఆంజనేయ రెడ్డి. ఆరు మంది మాత్రమే రావాలి, లెక్క దగ్గరేమని. బనియన్లు, టీ షర్ట్లు అందరూ వేసుకున్నారా? టీ షర్ట్లు వీళ్ళకి ఇచ్చినవా కలాం? ఏమైనా ఇలా టీ షర్ట్లు వేసుకుంటే బయటికి పంపి. డ్రైవర్ అని మళ్ళీ కొత్త డ్రైవర్ రారా? ఇలా టీ షర్ట్లు వేసుకుని డ్రైవర్ అని కోరి కాదు. ఇచ్చినవాడు టీ షర్ట్లు ఇవ్వకుండా ఇలా ఇస్తావా? ఇలా నేను బయటికి పంపిస్తావా?
ఆంజనేయ రెడ్డి అన్న రైతు వచ్చారు. వారి జత ఇది. ఆ మధ్యలో నిలబడు.
వడ్డెమాన్ ఆంజనేయ రెడ్డి, పాత సినిమా ఎస్సీ కావాలంటున్నాడు. నా కర్ణాటక మంది ఓనర్. చాలాసేపు. హలో. దొరుకుని రాజశేఖర రెడ్డి ఫ్రెండ్. కోర్టులో బల ప్రదర్శనకు వస్తున్నటువంటి రెండవ జత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల.